నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులకి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అక్క నమస్తే. అక్క ముందుగా మీకు happy new year.
నమస్తే పద్మిని, thank you. మీ అందరికీ కూడా very very happy new year.
So ఈ రోజు మనం హైదరాబాద్ పద్మారావు నగర్ లో ఉన్నటువంటి మహిమాన్వితమైన క్షేత్రం స్కందగిరి దగ్గర ఉన్నాం. అక్క ఇక్కడికి రావడానికి గల కారణం ఒక్కసారి మీ ద్వారా.
నాకు ఏదైనా కూడా ఆ దత్తాత్రేయ స్వామికి నచ్చింది ఏంటి అంటే భిక్ష ఏర్పాటు చేయడం. అయితే నూతన సంవత్సరం కాబట్టి కొంతమందికి భిక్ష ఏర్పాటు చేద్దామనే సంకల్పము సంకల్పం కూడా ఏంటంటే ఆ చాలా రోజుల క్రితం నీకు ఒకసారి చెప్పాను, కూర ముక్కలు అన్నీ కలిపి అన్నం వండి అది గనక మనము భిక్షగా ఇస్తే అది చాలా సంకల్ప బలము ఇంకెక్కువ చేస్తుంది సంకల్పం నెరవేరడానికి అని చెప్పాను. అలా ఇవాళ అనుకోకుండా ఇలా చేద్దాము అని అనుకోగానే ఆ సరే అక్క ఇది చేద్దామని అనడము, అలా కొంచెం ఏదైనా భిక్ష ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఎలా ఎక్కడ అనేది ప్లేస్ మనం వచ్చేదాకా కూడా మేము వచ్చేదాకా కూడా మేము డిసైడ్ అవ్వలేదు.
అసలు డిసైడ్ అవ్వలేదు.
సరే వండించుకున్నాము, పెట్టించాము అంతా, కానీ ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు స్కందగిరికి వెళ్దామని అనడము, వెంటనే రావడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మూడో తారీఖు అరుణాచలం వెళ్తున్నాము, ఆ వెంటనే ఇక్కడికంటే ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనం పిలిచి ఆశీర్వదించారు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
చాలా చాలా సంతోషం.
ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా గురుస్వరూపమే, ఎందుకంటే ఆ మా శివుడికే ఆయన గురువు కాబట్టి ఆ అలా దత్తాత్రేయ స్వామి ఈ క్షేత్రాన్ని మనకి ఆ స్ఫురణకి కలగజేసి ఇక్కడికి వెళ్ళమని చెప్పడము, ఎక్కడెక్కడో ఎంతో మంది రావడము, అందులో ఒక్కళ్ళు మాత్రము ఆ చాలా మనస్ఫూర్తిగా అన్నదాత సుఖీభవ అని చెప్పి అనడము నాకు అనిపించింది.
అవును అవును గురు నేను విన్నాను.
స్వామి వచ్చే తీసుకున్నారు ప్రసాదం అని అనిపించింది నాకు.
డెఫినెట్లీ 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 వీళ్ళు వాళ్ళు పేద ధనిక అని కాకుండా ఎవరికి అది వెళ్ళాలో అది వెళ్ళిపోతుంది. ప్రతి అన్నం మెతుకు మీద వాళ్ళ పేరు రాసి ఉంటుందని అంటారు కదా.
అవును అవును అవును
అందరూ చక్కగా వచ్చి స్మైల్ తో చాలా హ్యాపీగా, అంటే ఆ కొంత సిగ్గుపడతారు కదా అక్క ఇలా పెడుతుంటే లైన్ లో నుంచి తీసుకోవటం అంటే అదేదో నామోషిగా భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును అవును ఎందుకు నేను ఆ నామోషి ఏంటి, నేను రెండు వేల రెండు సంవత్సరంలో గాణగాపురం వెళ్ళినప్పుడు అక్కడ ఇప్పుడు ఎక్కడైతే ఇవాళ హోటల్స్ అవి అన్నీ ఉన్నాయో అక్కడ ఇల్లు ఉండేవి. వాళ్ళు పన్నెండు అవ్వంగానే ఇంత ఇంత గుండిగలతో వండేసుకొని బయట నుంచునేవాళ్ళు అనమాట, భిక్ష ఇవ్వడానికి అందరూ నుంచునేవాళ్ళు.
తీసుకునేవారు కదా.
అయితే నాతో పాటు వచ్చిన వాళ్ళు ఏమన్నారు, నేను భిక్ష తీసుకొని నేను తినను అని అన్నారు.
అయ్యో
పక్కకు నుంచుంటే ఎవరో భిక్ష తీసుకొని వచ్చి అతని చేతిలో పెట్టారు తినమని. నేను అన్నాను, కానీ తనకి చాలా బాగా కలిసి వచ్చింది అనమాట. తర్వాత అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళడం కూడా జరిగింది.
ఆహా
అంటే ఏంటంటే నేను అప్పుడు అన్నాను, నువ్వు నువ్వు భిక్ష తీసుకొని అన్నావు, కానీ ఎవరో తీసుకొచ్చిన భిక్ష
తీసుకోవాలా.
మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది, అలా కాదు అని చెప్పి అనడం. అంటే చాలా బాగా పెట్టేవాళ్ళు అక్కడ. అంటే ఏంటంటే పన్నెండింటికి కంపల్సరీగా స్వామి వస్తారు క్షేత్రానికి, ఖచ్చితంగా భిక్ష తీసుకుంటారు ఏ రూపంలో అయినా కానీ.
అయినా అన్నం దగ్గర నామోషి ఏంటి కదా, ఆ అన్ని కళలు ఉన్నవి, కోటి విద్యలు కూటి కొరకే అని అంటారు.
నామోషి ఉండకూడదని స్వామి చెప్పింది కూడా. అవును, మరి అందరూ పెడతారు కదా స్వామి.
అన్నం దగ్గర మాత్రం
ఆ శ్రీగురుడు భిక్షకి రమ్మన్నప్పుడు ఊర్లో అందరూ పిలుస్తారన్నమాట నాసిక్ దగ్గర. అయితే ఆయన అందరిళ్ళకి వెళ్ళారట.
ఆహా,
మళ్ళీ ఎవరిని కూడా ఆయన అయ్యో నేను రాలేదని అనుకోకుండా వాళ్ళందరినీ కూడా ఆనందపరిచారన్నమాట.
అద్భుతం అద్భుతం. అలాగే గురువు చూపించినటువంటి మార్గంలో వెళ్ళటం ఒక అదొక మనసుకి సాటిస్ఫాక్షన్. ఇలాంటివన్నీ కూడా చక్కగా ఈ రోజు మనం ఒకటో తారీఖున ఇలా మొదలు పెట్టుకోవటం లైఫ్ అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. మనకు సంబంధించింది కాదు ఇవన్నీ అనకండి, మనం మంచి చేయటానికి మనకు సంబంధించింది కాదు ఈ రోజు అని అనుకోవటానికి లేదు, అంతే కదక్క?
మనకు సంబంధించింది కాకపోతే ఎవరు ట్వంటీ ఫోర్ అని రాయకండి. ట్వంటీ ఫోర్ ఖచ్చితంగా నెంబర్ మారుస్తున్నాము. అలాగే వసుదైక కుటుంబం అన్నప్పుడు ప్రపంచం అంతా ట్వంటీ ఫోర్ లోకి వెళ్ళిపోతున్నప్పుడు ఇది మనది కాదు అని అనుకోవడం పొరపాటు.
పొరపాటు.
అయితే ఏదైనా కూడా అన్వయించుకొని మన సనాతన ధర్మం ఎలా అయితే పాటిస్తామో ఆ రోజు కూడా అలానే పాటించి మనని మన దాంట్లో మేళవించుకోవడం అనేది అది దాని మీద దృష్టి పెట్టాలి మనం.
యా యా డెఫినెట్లీ డెఫినెట్లీ అలాగే మనం ఈ రోజు వినియోగించుకోవటం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది అక్క. అంటే ఇది మేము ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇదంతా మాట్లాడుకుంటున్నాం, అందుకే వినియోగించుకున్నాం అని చెప్పేస్తున్నాను నేను.
అవును, ఎందుకంటే మనం స్టార్ట్ చేసిన వెంటనే రావడం జరిగింది అనమాట.
సో అందరూ వచ్చేయటం జరిగింది.
ఏదో ఆగండి మేము మాట్లాడిన తర్వాత పెడతామని అలా ఆపకూడదు కాబట్టి మేము ముందు అది చేసేసిన తర్వాత చెప్తున్నాం.
యా, ఒక్కసారి ఆ కార్యక్రమం కూడా తిలకించండి. రైట్ అక్క, చూద్దామా మరి, వెళ్దామా?
సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాన సుఖీ భవ.
Thank you.
నమస్తే అండి.
అయ్యో అదేం లేదు, ప్రసాదం ఇస్తున్నాం అంతే. Thank you, thank you. మీరు తీసుకోండి కొంచెం.
సోమవారం ఫాస్టింగ్.
ఓహో, okay.
నమస్తే అండి.
Thank you, thank you, thank you, thank you. Happy new year.
Thanks అండి మీ అందరికి. అయ్యో మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి పెద్దవారు.
అయ్యో,
కూర వేసుకుంటాడా?
happy new year. Thank you, thanks for having. కూర వడ్డిస్తారా?
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
రండి రండి. అవునవును కరెక్ట్, వడ్డించండి అమ్మా. Happy new year.
You have a beautiful smile.
Oh, happy new year. Thank you. Happy new year. Happy new year అండి. Thank you.
పద్మిని వల్ల ఏ పనైనా సక్సెస్ అయిపోతుంది.
అబ్బా అమ్మా, ఎందుకు అంత క్రెడిట్స్ నాకు? నేను ఏం చేశానని? సంకల్పంగా సంకల్ప బలం గొప్పదైతే ఎనీథింగ్ is possible. చాలా చాలా అత్యద్భుతంగా జరిగింది అక్క నిజంగా. టక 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 హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
పరమాచార్య గారి దగ్గరుండి చేయించారు. అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి అని అంటే వెంటనే స్కందగిరికి వెళ్దాము అని అడిగింది పద్మిని. అని అంటుంది, మళ్ళీ నా వల్ల ఏం కాదంటుంది.
అంటే ఏం లేదు, ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు అనేది ఖచ్చితంగా అనిపించింది.
అవును.
ఆ, అందుకని అద్భుతం. చాలా చాలా అందరూ వచ్చి వీళ్ళు వాళ్ళు అని లేకుండా
అరుణ్ అరుణగిరిని దర్శించుకునే ముందు స్కందగిరిని దర్శించేసుకున్నాం.
ఆ తండ్రి దగ్గరికి వెళ్ళే ముందు బిడ్డ పర్మిషన్. చాలా చాలా అంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉండేటటువంటి పనులు ఇవన్నీ కూడా. సో అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. చక్కగా పరమాత్ముడు మన మీద అందరి మీద దయ ఉంచి మనల్ని ముందుకు నడిపించాలి. ఆయన చేయి వదలకుండా, మన చేయి ఆయన వదలకుండా, ఆయన చేయి మనం వదలకుండా చూసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you so very much. నమస్తే.